రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు అధిక వర్షాల వల్ల ఈ పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. సో మనకు ఈ పూత పిందె రాలడానికి గల కారణాలు ఏంటి, అలాగే మనము ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు ఈ పత్తి పంటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ సమస్యతో పాటు త్రిప్స్ సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్యతో పాటు ప్రధానంగా మనకు అధిక వర్షాలు అనేది కురవడం వల్ల ఈ పూత పిందె అనేది వచ్చిన పూత పిందె మొత్తం రాలిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా రాలిపోకుండా కాపు సెట్ అయ్యే విధంగా విధంగా పనిచేసే కొన్ని మందులు అయితే చెప్తాను. వాటి వాడుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకు ఈ పూత పిందె రావడానికి గల ప్రధాన కారణాలు తెలుసుకున్నట్లయితే మనకు ఈ వర్షాలు అనేది అధికంగా పడడం వల్ల భూమిలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మొక్క అనేది పోషకాలను అనేది గ్రహించలేకపోతుంది. సో మనకు ఈ పోషకాల లోపం అనేది మొక్కకు ఏర్పడడం వల్ల పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. దీనికి మనం పైపాటిగా స్ప్రేయింగ్ అయితే ఎలాంటి మందులు స్ప్రే చేస్తే మనకు కాపు సెట్ అవుతుందో, పూత పిందె అనేది రాలుకోకుండా ఉంటుందో తెలుసుకున్నట్లయితే ఈ mahathi eco tech వాళ్ళది nanogold అనేది మనకు చాలా బాగా వర్క్ చేస్తుందండి. సో ఇందులో పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ఏంటంటే జింకు, బోరాను, మెగ్నీషియము, అలాగే మనకు ఐరన్, కాల్షియము, అలాగే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలతో పాటు పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ప్లస్ దీంతో అదనంగా ఈ ప్రధాన పోషకాలైన ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా మనం ఇందులో ఉండడం మిక్స్ చేసి ఉంటారు. సో ఇది నానో టెక్నాలజీతో అయితే మనకు అందజేస్తున్నారు mahathi eco tech వాళ్ళు. సో దీన్ని అయితే ఒక లీటర్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మొక్కకు ఏ పోషక లోపం అనేది ఏర్పడినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్క రికవరీ అయ్యే విధంగా అయితే దోహదపడుతుంది. సో పంటలలో మనకు ఈ మొక్కలకు ఏ లోపం, మనకు జింక్, బోరాన్, జింక్ లోపం ఉంటే ఒక విధంగా ఉంటుంది, బోరాన్ లోపం ఉంటే ఒక విధంగా ఉంటుంది. సో ఏ లోపం ఏర్పడిందో రైతులకైతే అంత అవగాహన ఉండకపోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఎలాంటి లోపం ఏర్పడినా కూడా మొక్కకు సమకూర్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం అన్ని రకాల పురుగు మందులతో వాడుకోవచ్చు, లేకపోతే దోమ మందులతో కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని మనం పత్తి పంటలే కాదు ఇతర అన్ని రకాల పంటల్లో కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది కాకపోతే మీకు దీనికి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. సో మీకు ఇది అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒక ప్రోడక్ట్ అయినా కూడా చెప్తాను. ఈ న్యూట్రియన్స్ దొరికేది వచ్చి ఈ టాటా కంపెనీకి చెందిన సర్ప్లస్ అనేది దొరుకుతుంది మనకు. ఈ సర్ప్లస్ అనేది కూడా మనకు ఇందులో అనేక రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. జింకు, బోరాన్, మెగ్నీషియం అనేది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. ఈ టాటా సర్ప్లస్నైనా కూడా ఒక ఎకరానికి నూట యాభై ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ సూక్ష్మ పోషకాల లోపం వల్ల పూత పిందె రాలితే దీన్ని వాడుకోవడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు ఈ పదమూడు సున్నా నలభై ఐదే తీసుకోవాల్సి వస్తుందండి. ఇందులో వచ్చి మనకు ఎన్పికే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనేది ఇందులో అయితే మనకు ఏం మిక్స్ చేసి ఉండరు. సో ఈ టాటా సర్ప్లస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పదమూడు సున్నా నలభై ఐదుని అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, దీని మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ nanogold వాడాలనుకున్న వాళ్ళు సింగిల్గా సర్ nanogold మాత్రమే వాడుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ఈ రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పూత పిందె రాళ్ళ సమస్య అనేది కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన రెండు మందులు కూడా మీరు ఏ మందులోనైనా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీరు తెగులు మందు స్ప్రే చేస్తే తెగులు మందులో కలుస్తాయి, మనకు పురుగు మందు స్ప్రే చేస్తే పురుగు మందులో కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అలాగే మనకు దోమకు సంబంధించి స్ప్రే చేసినా కూడా వాటిలో కూడా మనం కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, వేరే బకెట్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మీకు ఇంకా ఇతర మీ ఏరియాలో ఉన్న సూక్ష్మ పోషకాల ప్రోడక్ట్లు ఏవైనా దొరికినా కూడా ఖచ్చితంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఈ టైంలో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా సూక్ష్మ పోషకాలు అనేది మొక్కకు అందించాలి. అందిస్తేనే మనకు పూత పిందె అనేది రాలిపోకుండా ఉండే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా మొక్కకు ఈ టైంలో సూక్ష్మ పోషకాలు అందిస్తేనే మంచిగా మొక్క ఆరోగ్యంగా ఉండి రోగనిరోధక శక్తి అనేది పెంచుకోవడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.